ప్లీజ్ కొంచెం సైడ్కి వచ్చి మాట్లాడదాం రండి, మీకు ఆ విషయం గురించి చెప్తాను అని శాలిని అయితే బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. మీరు ఎంత పని చేశారో తెలుసా? చంద్ర మీద కోపంతో మీరు ఇంత పని చేస్తారా? నా డబ్బు పోతే సంపాదించుకోవచ్చండి, ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు డబ్బు, కానీ ఐడెంటిటీ పోతే ఎలా సంపాదించుకుంటాం? మీరు మా ఐడెంటిటీని పోగొట్టాలని చూశారు. మీకు చంద్ర మీద ఎంతో కోపం ఉందని మాకు అసలు తెలీదు, చంద్ర కూడా తెలీదు. చంద్రకి తన మీద మీకు కోపం ఉందని తెలుసు, కానీ మారిపోయారు, తన గురించి ఇప్పుడు మంచిగా ఆలోచిస్తున్నారని తను చాలా భ్రమపడుతుంది. అదంతా అబద్ధమే అని అన్నమాట. మీరు చాలా మోసం చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు అర్జున్. చాలా సీరియస్గా శాలినిని తిడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ చంద్రకి ఎగెనెస్ట్గా ఉంటారని నాకు తెలుసు, కానీ మీరు తన వైపు ఫ్రెండ్లీగా ఉంటున్నారు, మీకుతో తనతో సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారని ఇప్పుడిప్పుడే తను చెప్తుంది, కానీ ఆ మాటలన్నీ అబద్ధాలన్నీ మీరు కరెక్ట్ చేస్తున్నారా అని చెప్పేసి అంటూ అర్జున్ అయితే అంటూ ఉంటాడు. ఇక అర్జున్ అలా మాట్లాడేసరికి నేను మీరు ఎందుకు ఈ పని చేపించారు? మా ఐడెంటిటీని పోగొడితే మీకు ఏమొస్తుంది? మీరు మారిపోయారు అనేది నిజం కాదు, అబద్ధం. మీరు చంద్ర దగ్గర నాటకాలు ఆడుతున్నారా అని సీరియస్ అయ్యేసరికి, అది కాదండి, నేను శ్రీధర్కి చెప్పేసరికి చాలా టైం అప్పటికి నేను మారిపోయినప్పటికీ శ్రీధర్కి చెప్పాను ఆ పని చేయొద్దు అని, కానీ అప్పటికే తను అది చేసేసాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీరు ఇలా చేయడం వల్ల మాకు మీద రాళ్ళ వర్షం కురిసింది తెలుసా అని అనేస్తూ ఉంటారు. అయితే అది వీళ్ళకి తెలియలేదు, అంటే వీళ్ళు అది నేను చేసింది నేనే అని తెలియలేదనమాట. అమ్మయ్య ఒక బాధ తప్పింది అని చెప్పేసి శాలిని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సారీ అండి, నేను రియలైజ్ అయ్యి చేసేలోపు తప్పు జరిగిపోయింది, దీనికి క్షమాపణ కోరమన్నా కోరుతాను. అందరూ ఇది ఖచ్చితంగా చంద్రకి తెలియాలి, ఎందుకంటే తనని నేను మోసం చేస్తున్నానని తనకి తెలియాలి అని చెప్పేసి అంటూ చాలా రిక్వెస్టింగ్గా మాట్లాడుతూ ఉంటుంది శాలిని. అలా అనేసరికి ఇక అర్జున్ అయితే ఐస్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అంటే తను తప్పు తెలుసుకున్నప్పటికే తప్పు జరిగిపోయిందనమాట, నమ్మొచ్చా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరే ఇప్పటికేదో జరిగిపోయింది, ఇక నుంచైనా మీరు మంచిగా ఉంటే మంచిది. చంద్ర విషయంలో మీరు ఇలాంటి పనులు చేస్తున్నారని తెలిస్తే తను చాలా బాధపడుతుంది. అంత అవసరం లేదు, ఎలాగో జరిగిపోయింది కదా, నేనేదో చూసుకుంటాను, మీరైనా ఇక నుంచి చంద్రపై మంచిగా ఉంటే మంచిది అని చెప్పేసి అంటూ శాలిని అయితే మందలిస్తూ ఉంటాడు. ఆ మాటలకి శాలిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. అర్జున్ అయితే అలా చెప్పేసరికి thanks అండి, మీ నుంచి ఇది ఇలాంటి ఆన్సర్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి చాలా దినగా thanks చెప్పుకుంటూ ఉంటుంది. చాలా దినగా ప్రాధాయపడుతూ ఉంటుంది శాలిని. ఇక అర్జున్ అయితే సరే అని చెప్పేసి కిందకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు చంద్ర వాళ్ళతో.